శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుధ్యతేత్ర కృతిభిః శుశ్రూషుభిస్తక్షణాత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరా జుహావా పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః త్వం తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమద్భాగవతం పురాణతిలకం యద్వైష్ణవానాం ధనం యస్మిన్ పారమహంస్యం ఏకమమలం సత్యం జ్ఞానం పరం గీయతే యత్ర జ్ఞాన విరాగ భక్తి నైష్కర్మ్యమావిష్కృతం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. సంసారసాగరే మగ్నం దీనం మాం కరుణానిధే కర్మమోహగృహీతాంగం మాముద్ధర భవార్ణవాత్. జై గోవింద. ప్రియ జై గోవింద. ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ అత్యంత శుభదినం. ఆ శుభదినానికి కారణం ఏమిటి అంటే బ్రహ్మాండ నాయకుడి యొక్క శేషవస్త్రం వేళ పెరుమాళ్ళకి సమర్పించడం కోసంగా వస్తున్నది. ఈ వస్తున్నటువంటి ఈ కార్యక్రమ సందర్భంగా ఆ వస్త్రం కానీ లేకపోతే ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాలు కానీ అన్నిటినీ కూడా నిర్వహిస్తున్నారు మన రాము, గర్రె రాము, సునీత దంపతులు, వారి యొక్క కుటుంబం అంతా కూడా అత్యంత వైభవపేతంగా ఆనాడు మనం మహాలక్ష్మి యాగాన్ని చేసుకున్నాం. ఆ చేసుకున్నటువంటి మహాలక్ష్మి యాగంలో ప్రధాన యజమానిగా ఉండి ఒకే ఒక్కసారి యజ్ఞం జరుగుతోంది, నువ్వు దీంట్లో ప్రధాన యజమాని అవ్వాలి అని ఒక్కసారే మేము చెప్పడం జరిగింది. వేరొక మాట లేదు, ఎందుకు ఇలాగా అలాగా అనేటువంటి చర్చ లేదు. ఒక్కసారి అనడమే చాలు, అంతే. వెంటనే అంగీకరించి దాంట్లో ఆ భాగస్వామ్యాన్ని పంచుకొని ప్రధాన యజమానిగా ఉండి అత్యంత వైభవపేతంగా ఆ కార్యక్రమం జరగడానికి ముందుకొచ్చినటువంటి వ్యక్తి మన గర్రె రాము. అతని పేరు పూర్తిగా రామలింగేశ్వరరావు. చాలా వైభవంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన పాత్ర పోషించాడు. అతనికి అనేక అనేక మంగళాశాసనాలు వారి కుటుంబం అందరికీ కూడా చేస్తున్నాం. ఆ సందర్భంలో మహాలక్ష్మి యాగాలు చేసినప్పుడు స్వామివారి యొక్క అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క శేషవస్త్రం రావడం ఉంటుంది. అయితే అది ఈ సందర్భంగా ఆ రోజు లేకపోవడం, రాకపోవడం, అది ఈ సందర్భంగా మన చాతుర్మాస్యం 25వ చాతుర్మాస్య సందర్భంగా, అలాగే శ్రీమద్భాగవత ప్రవచన సందర్భంగా అత్యంత విశేషమైనటువంటి ఈ రోజున, అందులోనూ రేపటి నుంచి దశమ స్కందం ప్రారంభం అవుతోంది. ఆ తిరుమల వెంకటేశ్వరుడు కృష్ణుడే, అలాగే కృష్ణుడి యొక్క చరిత్ర ప్రారంభం అవుతున్నటువంటి శుభ సందర్భంలో ఆ శేష వస్త్రం రాము దంపతులు కుటుంబానికి అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈవేళ వారికి ప్రత్యేకంగా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. మంచి శ్రద్ధ కలిగినటువంటి ఆ శ్రద్ధ వర్ధతాం అభివర్ధతాం అనే శ్రద్ధకి మంగళాశాసనాలు చేస్తున్నాం. అలాగే ఒక్క 5 నిమిషాలు మాత్రమే మనం శ్రీమద్భాగవత ప్రవచనం చెప్పుకోవాల్సి ఉంటుంది ఈవేళ. తర్వాత కార్యక్రమాలు ఉన్నాయి కనుక మనం అసలు అనేటువంటి ఈ మనం అనుకున్న 2 నెలల కార్యక్రమంలో మధ్యలో విడుపు రాకూడదు. అందువల్ల ఉదయపు కార్యక్రమాన్ని విడుపు కాకుండా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే దేవమీఢుడు అని చెప్పబడేటువంటి అతనికి సూర్యుడు, అతనికి మారిష అనేటువంటి ఒక భార్య ఉన్నది. ఆ మారిష యందు వసుదేవుడు, దేవభాగుడు, దేవశ్రవసుడు, ఆనకుడు, సృంజయుడు, శ్యామకుడు, కంకుడు, శమీకుడు, వత్సకుడు, వృకుడు అనేటువంటి 10 మంది సంతానం ఉన్నారు, పుత్రులు కలిగారు. అయితే వసుదేవుడు పుట్టినటువంటి సమయంలో దేవతలు ఆనక దుందుభిని మోగించారట. ఆయన అవతరించినప్పుడు ఆ దేవతలు వాయిద్యాలన్నీ మ్రోగించారు. ఆనక దుందుబి అనేటువంటి ఒక వాయిద్యాన్ని మ్రోగించారట. అందుకని ఈ వసుదేవుడికి ఆనక దుందుభి అని కూడా ఒక పేరు వచ్చింది ఆనాడు ఆయన జన్మించినప్పుడు మ్రోగే కనుక. ఆ వసుదేవాదులకి వసుదేవుడు మొదలైనటువంటి 10 మంది సంతానం ఉన్నారు కదా, వారందరికీ కూడా పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాధిదేవి అనేటువంటి 5 సోదరీమణులు కూడా ఉన్నారు. అయితే వీరి తండ్రి మొదట సంతానవంతుడయ్యాడు. అయితే అతనికి కలిగినటువంటిది కుమార్తె. ఆ కుమార్తెని అతని సంతానం స్నేహితుడైనటువంటి కుంతి అని చెప్పబడేటువంటి వాడు ఒక ఆయన ఈయనకి స్నేహితుడై ఉన్నాడు వీరి తండ్రి గారికి.
అలా ఉన్నటువంటి ఆయనకి సంతానం లేకపోవడం వల్ల ఈ పృథ అని చెప్పబడేటువంటి అమ్మాయిని, ఈయన కలిగినటువంటి పృథ అనేటువంటి సంతానాన్ని అతనికి ఇచ్చాడు. ఆ కుంతి అనేటువంటి ఆయనకి దత్తత ఇచ్చాడు. ఎప్పుడైతే ఆయనకి దత్తత ఇచ్చాడో ఆమె అప్పటి నుంచి కుంతి అని పిలువబడింది. కుంతి వంశంలోకి వెళ్ళింది కనుక కుంతి అని చెప్పబడింది. అయితే ఒకసారి ఈ కుంతి చిన్న వయస్సులో ఉంది, పెరుగుతోంది వాళ్ళ ఇంట్లో. అలా పెరుగుతున్నప్పుడు ఆ కుంతి భోజుడు ఎవరైతే ఉన్నారో వారింటికి ఒకసారి దూర్వాస మహర్షి వచ్చాడు. ఆ దూర్వాస మహర్షి కుంతి గృహానికి వచ్చి అక్కడ ఉంటే వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా తండ్రి గారు చేశారు. కానీ వారి యొక్క సేవ కోసం ఎవరు కావాలి అని కుంతిని నియమించారు. మా కుంతి, నువ్వు వారికి సేవ చెయ్యి. చాలా శ్రద్ధగా కుంతీదేవి వారికి సేవ చేసింది. అయితే ఆ కుంతీదేవి చేసినటువంటి సేవకి చాలా సంతోషించాడు దూర్వాస మహర్షి. ఎప్పటికప్పుడు ఏ ఏ సమయానికి ఏదేది మనస్సులో ఉండగానే కనిపెట్టి తెచ్చి వారికి అందిస్తూ ఉండేది. చాలా చక్కగా సేవలు చేసేది. అది ఆనందపడి ఆయన ఏమన్నారంటే ఒకరోజు, అమ్మ నువ్వు ఏ దేవతని నీకు సంతానం కోసంగా ఆహ్వానించినా ఆయా దేవత వచ్చి నీకు సంతానాన్ని ఇస్తారు. దానికి సంబంధించినటువంటి దేవతల్ని ఆహ్వానించడానికి కావలసినటువంటి మంత్రం నీకు ఇస్తున్నాను అని మంత్రాన్ని ప్రసాదించాడు. సరే, ఈమె మంత్రం తీసుకున్నది. తీసుకున్న తర్వాత ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకు ఆలోచన వచ్చింది, ఈ మహర్షి మంత్రం అయితే ఇచ్చారు కానీ ఈ మంత్రం నిజంగా ఫలిస్తుందా, మంత్రానికి ఆ శక్తి ఉందా, ఒకసారి పరీక్షించాలి అనుకున్నది. దేవతల్ని ఆహ్వానిస్తే ఈ మంత్రంతో దేవతలు వచ్చేస్తారా, అదేమిటో చూడాలి, విచిత్రంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంటుందని పిలిచింది బాబు. ఆవిడేం చేసింది, వెంటనే ఎదురుగా సూర్యుడు కనిపించాడు. ప్రత్యక్ష దైవం కదా ఆయన, ఎదురుగా సూర్యుడు కనిపించేప్పుడు ఆయన దేవుడే కదా అని సూర్యుడిని పిలిచింది, ఆహ్వానించింది, మంత్రాన్ని తాను అనుసంధానం చేసింది. ఎప్పుడైతే ఈవిడ అనుసంధానం చేసిందో వెంటనే అద్భుతమైనటువంటి కాంతితోటి సూర్యుడు అక్కడికి వేయించేశాడు. అదిరిపోయింది ఒక్కసారి, ఇదేమిటి సూర్యుడు వచ్చేస్తున్నాడు అనుకున్నది. నిజమే కదా, మరి మంత్రానికి శక్తి ఉంది, సూర్యుడిని ఆహ్వానించాం కనుక సూర్యుడు వచ్చేసాడు అని చాలా ఆనందపడిపోయింది. అలా ఆనందపడుతున్నటువంటి ఈమె ఆ సూర్యుడి దగ్గరికి వచ్చేసిన తర్వాత నమస్కారం చేసింది. నమస్కారం చేసేటప్పటికే వెంటనే సూర్యుడు అన్నాడు, ఎందుకు పిలిచావమ్మా అన్నాడు. నేను ఊరికే పిలిచాను, నేనేం మామూలుగా మంత్రం ఇచ్చారు ఆయన, మంత్రం నిజంగా పనిచేస్తుందో లేదో చూద్దామనే ఉద్దేశంతో నేను పిలిచాను, మంత్రం పనిచేస్తుంది, నువ్వు వెళ్ళి రండి అంది.
అనేటప్పటికీ సూర్యుడు అన్నాడు కదా, అమ్మా నువ్వు జపించినటువంటి మంత్రం నీకు సంతానాన్ని ఇవ్వడానికి కనుక నేను వెనక్కి తిరిగిపోవడం అనేటువంటిది సాధ్యం కాదు, నీకు సంతానాన్ని కలిగించి నేను వెళతాను అన్నాడు. అని తాను ఆమెకి సంతానాన్ని కలిగించాడు. నీ చెయ్యి పట్టు అన్నాడు. చెయ్యి పట్టింది, వెంటనే సంతానం వచ్చాడు, తను అనుగ్రహించాడు. అదిరిపోయింది ఆవిడ. ఓరి బాబోయ్, నేను కన్యని, నేను ఇంకా వివాహం కానటువంటి దాన్ని, నా తండ్రి గారికి కూడా ఈ విషయం తెలియదు, నేను ఎంత పొరపాటు చేశాను మహాప్రభు, నేను చాలా పొరపాటు చేశాను, క్షమించండి క్షమించండి, నాకు సంతానం ఉంటే మళ్ళీ రేపొద్దున నన్ను అందరూ కూడాను అనేక రకాలుగా అనేస్తారు, నా తండ్రి గారికి నిందొచ్చేస్తుంది అని బతిమాలుకున్నది బాబు. నవ్వాడు సూర్యుడు. మరి నువ్వు నన్ను పిలిచినప్పుడు అది వ్యర్థం కాదు కదా అన్నాడు. సరే, నీకు సంతానం ఇచ్చాను, కానీ ఈ సంతానాన్ని పొందిన తర్వాత కూడా నీ కన్యాత్వానికి మాత్రం ఎప్పుడు భంగం కలగదన్నాడు అనేసేసి తను అదృశ్యమైపోయాడు. ఎప్పుడైతే అతను వెళ్ళిపోయాడో ఆ తర్వాత కుంతి ఏం చేసింది అనేది మనం సాయంత్రం వింటాం. సర్వం శ్రీకృష్ణ. గోవింద జయ జయ గోపాల జయ జయ, రాధారమణ హరి గోవింద జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, రాధారమణ హరి గోవింద జయ జయ, గోదారమణ హరి గోపాల జయ జయ, గోవింద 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 జయ జయ, గోవర్ధనోద్ధార గోవింద జయ జయ, గోపీ మనోహర ముకుంద జయ జయ, గోవర్ధనోద్ధార గోవింద జయ జయ, గోపీ మనోహర ముకుంద జయ జయ, Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda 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 Jaya Jaya. Gopala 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 Jaya Jaya. Govinda Jaya Jaya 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 Govinda Jaya Jaya Govinda Jaya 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 Govinda Jai Srimannarayana Jaya Jai Srimannarayana Jaya Jaya Jai Srimannarayana. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.